హలో అండి, నమస్తే. మీ నాగేంద్ర. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. ఏమాత్రం విజయ గర్వం లేకుండా, విజయ ర్యాలీ లేకుండా, హంగులు ఆర్భాటాలు ఏమి ఏమీ లేకుండా మన డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ గారు పిఠాపురం వచ్చారు. ప్రజా సమస్యలు తెలుసుకుంటూ వృద్ధులకు, వికలాంగులకు పింఛను డబ్బులు ఇచ్చారు. ఇలా ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ప్రజా ఆదరణలో పొందుతున్నారు. మరోవైపు మరోవైపు చంద్రబాబు నాయుడు గారు పూరి గుడిసెకు వెళ్ళి పేదవాళ్లకు పింఛను డబ్బులు పంచుతున్నారు. ఇలా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, కూటమి ప్రభుత్వం ఇలా ప్రజాసేవ చేస్తూ ప్రజా ఆదరణలు పొందుతుంది.